జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా. పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా పేరు పెట్టాలి. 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 జోహార్ గుర్రం జాషువా. జై భీమ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కమూడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు మహాకవి గుర్రం జాషువా గారి పేరును పల్నాడు జిల్లాకు పెట్టాలని దళిత బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి మహాకవి గుర్రం జాషువా గారి విగ్రహానికి దళిత ప్రజా సంఘ నాయకులు అంతా పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి అక్కడి నుంచి బయలుదేరి మాచర్ల తహసీల్దార్ ఆఫీస్ వద్దకు చేరుకొని మరి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని గౌరవ మాచర్ల తహసీల్దార్ వారు, మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు బి కిరణ్ కుమార్ గారికి విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది. ఆ యొక్క విజ్ఞాపన పత్రంలో ప్రధానంగా ఈ పల్నాడు జిల్లాకు మహాకవి గుర్రం జాషువా పేరు పెట్టాలని చెప్పేసి ఈ యొక్క విషయాన్ని సంబంధిత ఎన్డీఏ ప్రభుత్వం, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే హోంమంత్రి శ్రీమతి వంగలపూడి అనిత గారి దృష్టికి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్లాలని మా విజ్ఞప్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క పల్నాడు జిల్లా నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల శాసనసభ్యులు గుర్రం జాషువా గారి పేరు పల్నాడు జిల్లాకు పెట్టాలని వాటి విషయంలో ప్రజాప్రతినిధులుగా మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఆ యొక్క వినతి పత్రంలో మేము ఎంఆర్ఓ గారికి ఇవ్వటం జరిగింది. మరి మహాకవి గుర్రం జాషువా అంటే మరి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన పల్నాడు జిల్లా వినుకొండ మండలం చాట్రగడ్డపాడులో పద్దెనిమిది వందల తొంభై ఐదు మరి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున జన్మించడం జరిగింది. ఆయన ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించడానికి, కుల నిర్మూలనను, అంటరానితనాన్ని నిర్మూలించడానికి తన కవిత్వాన్ని ఆయుధంగా చేసుకొని మరి సమాజాన్ని మేల్కొల్పినటువంటి మహానుభావుడు మహాకవి గుర్రం జాషువా గారు. మరి అంతేకాదు, నవయుగ కవి చక్రవర్తి, కేంద్ర సాహిత్య అకాడమీ పద్మభూషణ్ పద్మభూషణ్ అవార్డులను పొందినటువంటి మహాకవి గుర్రం జాషువా గారు. ఆయన మరి కవి కోకిల, కవితా విశారద, కవి సామ్రాటు, అనేకమైనటువంటి మరి పదవులు పొందినటువంటి, బిరుదులు పొందినటువంటి మహాకవి గుర్రం జాషువా గారు. అలాంటి మహాకవి గుర్రం జాషువా గారి పేరును మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో గత ప్రభుత్వం మరి జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా పల్నాడు జిల్లా ఏర్పడటం జరిగింది. అప్పటి నుంచి కూడా వివిధ రూపాల్లో ప్రజా సంఘాల నాయకులు, దళిత సంఘాలు, కవులు, రచయితలు, వివిధ వామపక్ష పార్టీలు కూడా ఆ విషయాన్ని ఆ రోజు నుంచి నాటు నాటి నుంచి నేటి వరకు కూడా పల్నాడు జిల్లాకు జాషువా పేరు పెట్టాలని చెప్పేసి మరి విన్నవించడం జరుగుతుంది, డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు కూడా గత ప్రభుత్వం ఆ యొక్క విషయాన్ని పరిగణలో తీసుకోలేదు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఆ ప్రభుత్వం ఖచ్చితంగా జిల్లాల పేర్లు మార్పులు చేర్పుల్లో భాగంగా పల్నాడు జిల్లాకు మహాకవి గుర్రం జాషువా గారి పేరు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా. పల్నాడు జిల్లాకు, పల్నాడు జిల్లాకు, పల్నాడు జిల్లాకు జై భీమ్.